పత్తి పంటలో ఈ Akiran అనేది స్ప్రే చేసిన తర్వాత వర్షాలు పడతా ఉన్నవి. సో ఒకసారి ఈ గనుపులు చూడండి అండి. కేవలం Akiran స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో ఇదే. ఒక ఎర్రనల్లి కానీ, ముడత కానీ, పండాకుల సమస్య కానీ ఇట్లాంటివి ఏమీ లేదు. ఒక గనుపుకి లోపలికి మనం వెళ్ళే కొద్దీ, సో ఈ గనుపులు చూడండి, నేను ఏమైనా ఆకులు ఏం తెంపలే, ఎలా అంటే చెట్టు అలా ఉంటే అలా చూపిస్తూ ఉన్నాను. ప్రతి చెట్టుకి దగ్గర దగ్గర వంద నుంచి ఆ పైన, సో దోమలు కూడా లేవు అటాక్. సో చూడండి, నేనైతే దులిపాను అన్నమాట. పైన ఏమంటారు ఇది మొగ్గలు అయితే తెంపడం జరిగింది సైడ్ బ్రాంచెస్ కోసం. వెళ్ళే కొద్దీ నేనే మునిగిపోతాను. అకిరాను స్ప్రే చేసిన తర్వాత ఫైనల్లీ వచ్చిన రిజల్ట్ అయితే ఇది. వెళ్ళామంటే లోపలికి వెళ్ళని పరిస్థితి అన్నమాట. నేనే మునిగిపోయేటట్టున్నాను. Akiran వాడిన తర్వాత ఫ్లవరింగ్ ఎలా వచ్చింది, ఒక్క పండు పూత కూడా డ్రాపింగ్ అయితే రాలడం లేదు. నేను కూడా వాడాను నా పైరులో. నేను వచ్చే దారిలో ఈ Akiran వాడిన రైతు కాంటాక్ట్ నెంబర్ ఇస్తే ఇటు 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 చూపియమ్మ స్వామి. ఇది చూడండి ఎట్లా కాసి పడిపోయినాయి అంటే కనిపిస్తుందా? ఇది ఈ విధంగా కనిపిస్తుందా స్వామి? ఈ విధంగా కాసి ఇగో పండు పూతలు రాలుతుందంటే బొరని వేసుకోండి సరిపోతుంది. ఈ విధంగా కాసి ఎక్కడికక్కడ చెట్లు అయితే వరిగిపోవడం జరిగింది. రైతు సమయానికి ఇక్కడ లేరు, మన మిరప తోటలో పాటు చేయడం జరుగుతుంది. నేను చెప్పా ఒక్క Akiran స్ప్రే చేయడం వలన ఇంత రిజల్ట్ వస్తుందా అని చెప్పి మీరు అనుకోవచ్చు. చాలామంది రైతులు ఈ పత్తి పంటలు వాడారు. వెళ్ళే కొద్దీ నేనే మునిగిపోతూ ఉన్నాను. ఈ విధంగా అయితే పైన అయితే కాయడం జరిగింది. రైతు సోదరులు ఎవరైనా మీ మిరప పంటలు సారీ పత్తి పంటలలో ఈ తెల్లదోమ, ముడత లేదా పూత ఖాతా లేదనుకుంటే ఇవి స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. Akiran అనేది అగ్రిషన్కి సంబంధించింది. So bye.